దీని నీ దవడల దగ్గరికి అయితే నాకు సంబంధం లేదు.
అక్క నువ్వే అక్క ప్లాన్ చెప్పింది, అస్సలు ఊరుకోను నేనైతే నీ మీదనే వేస్తా.
వాడు కొట్టి చంప, కానీ నువ్వు మాత్రం కొడతాడు, దాని తర్వాత వీడియో తర్వాత ఏమన్నా అంటాడు అని నాకు
సీసా వాళ్ళ కొట్టాలా Karthik మీద?
సరే. నాకు దీనికి నాకు సంబంధమే లేదురా, నాకు సంబంధమే లేదు.
అక్కనే చెప్పింది అమ్మ, నాకు సంబంధం లేదు.
అది అంతొద్దు. ఏం Karthik ఎక్కువ వేసినా మొగడి, నా మొగడివి మొగల్లా ఉండు, నా మొ నా హస్బెండ్లా ఉండు, ఎక్కువ చేయకని చెప్పు.
సరే
తరం మారింది, కాలం మారింది, ఎక్కువ చేసినావు అనుకో లైట్ తీసుకో అని చెప్పి మనకి చిరాకు రావాలి, వాడి కోపం రావాలి.
సరే, కొంచెం ఎనర్జెటిక్గా రెడీ అవ్వాలి అయితే.
వాటర్ కూడా పట్టేస్తున్నాను గైస్.
గాయ్స్ ఏ స్టార్ట్.
ఏమైనా చెప్పాలా Karthik? అట్లా నేను మొట్ట పడిపేస్తాడు, నీ లైఫ్ మొత్తం గుడిచిపోతుంది. అది కొట్టి చంపేస్తాడు నిన్ను.
అంత సీన్ లేదా
అంత సీన్ లేదా Karthik?
కొట్
అంత సీన్ లేదంటున్నా Sanjana.
అంటే లైఫ్ అంతా సంథింగ్ అన్నావు కదా, అది
లైఫ్ అంతా ఏమన్నాడు కానీ ఫస్ట్ అయితే వాడు నిన్ను అక్కడే కొడతాడేమో వీడియో అన్నా కూడా. ఈ సీసా చూసినాక వెంటనే
ఏం ఏం కాదు.
ఆల్రెడీ ఒకటి తాగినా అని చెప్తా. ఇవి ఫిల్టర్ నీళ్ళు, మళ్ళీ చెప్తున్నా కడిగి పెట్టినారా Karthik, నువ్వు తప్పుగా అస్సలు అర్థం చేసుకోకు.
సగం తాగినా అని చెప్పక్క, సగం సగం.
నిజంగా వాడికి ఇలాంటి వీడియోలు అంటే నచ్చవు. ఎందుకంటే సంజన ఎందుకంటే సంజన కానీ ఎప్పుడు కానీ తాగిన సర్కిల్లో నేను సంజన చూసిన హిస్టరీలో లేదు.
నేనైతే కూసోలే కూడా అసలు తాగినప్పుడు ఎవరితో, కానీ అక్క వాళ్ళతో కూర్చుంటాను.
వాడే స్టఫ్ కావాలా సంజన నీకు? పర్లేదు, నీకు స్టఫ్ లాంటి అలవాటు ఉంటే ఇప్పిస్తా.
సరే సరే అక్క, పోదాంపా.
ఎవరు వచ్చారు?
దమ్ముంటే పట్టుకోరా.
మౌనికకు స్టఫ్ దేవే.
అరే మావా ఎక్ పెగలా చూడు.
అరే దేవే,
దాక్క తొందరగా రా.
మీరు ఏంద్రా బాటిల్ పట్టిర్రు? దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
పెద్ద ఎక్స్పెరిమెంట్ చేస్తుంది.
ఎవరితో స్టఫ్ తెప్పిస్తున్నావు?
అక్క నీకుందా అక్క? దమ్ముంటే పట్టుకోరా Karthik.
పట్టుకుంటా వదిలేస్తా.
అట్లా కాదు, దమ్ముంటే పట్టుకోరా. అయ్యో రా వస్తుంది, నేను బాయిని రాను వద్దులే.
దమ్ముంటే పట్టుకోరా Karthik తమ్ముడు, పట్టుకుంటే వదిలేస్తా.
Beer bottle.
వాడు వస్తే వాడు నిజంగా చెప్తున్నా రచ్చ రచ్చ చేస్తాడు.
బీర్ బాటిల్తో నన్నే పగలగొట్టేటట్టున్నాడు.
మళ్ళీ ఇక్కడ ఏమంటారు?
పట్టుకోక పట్టుకోకపోతే మళ్ళీ మ్యాన్షన్ హౌస్ తెచ్చి తాగుతాను.
అక్క అక్క ఆగక్క, నేను మధ్యలో కూర్చా, నన్ను కొడతాడక్క.
మళ్ళీ డుగ్గుగా అండేసుకొని పోతాను.
నువ్వు ఫైట్ చేయాలి కాబట్టి ఏ ఏం చేయాలి అక్కడ నుండి అనాలి. వాడు నమ్మడు. మధ్యలో కూర్చోబెట్టేది స్టఫ్.
అంతే అంటావా?
నేను ప్యాస్ అందుకే దానికి ఉన్న సిటీ కూడా ఇప్పలే. ప్లీజ్ కొంచెం తాగినట్టు మాట్లాడు ఒకసారి.
ఎట్లా
అరే నువ్వు నా హస్బెండ్, హస్బెండ్లా ఉండు.
ఆ తాగినాం.
అరే కాదు సంజన, ఇంతవరకు Karthik అరే అనలేదు.
ఏలు పెట్టి కక్కుతే కక్కమని చెప్పలే.
అమ్మో వద్దక్క.
వాడికి అక్కడే వాడు పీసులు అవద్దు. నాకు సంజన పీసులు కనిపించేస్తుంది.
అరే అనాలా?
అరే అనిపిస్తాడు.
అరే Karthik,
అరే.
డీజే అను.
అంతే డీజే టిల్లు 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 అని వస్తుంది.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టే.
ప్లీజ్ మనం ప్లీజ్ ప్లీజ్ కంటెంట్ ఇవ్వండి, దండం పెడతా.
అరే డీజే Karthik అను.
అరే డీజే
అరే ఇంత డేర్ చేసినప్పుడు వా- ఇంత డేర్ చేసి
క్యా బోల్తే బాయ్ చాకు మారతే అను.
చాకు మారితే అను.
ఇగో ఇగో ఏ, మా- వాడు వచ్చినా కూడా పట్టించుకోకండి, తాగినట్టుండని అసలు పట్టించుకో.
దమ్కి లగా దేతే అను.
నేను కిచెన్లో పోతుంటే వస్తుంటా, నన్ను తిట్టురు కాదు మీకు ఎవరికి నన్ను తిట్టారంటే నన్ను తిట్టురు.
ఒక చపాతీ ఇక్కడ పెట్టేసి పోవా ప్లేటు.
పోతున్నా అటు ఇటు వస్తా. తిట్టున్నా కదా, ఎందుకు అలా చేస్తున్నావు?
ఎట్లా తిట్టాలా అని ఆలోచిస్తున్నా.
పెట్టిస్తా
నేను చెప్పినా కదా.
నీ పగని.
ఏం లే డీజే ఇది వచ్చు కూర్చుంటావా లేదంటే చాకు మార్ చాకు ఏంటది మర్చిపోయినా.
చాకు మారుతా అంటే నన్ను
ఆ చాకు మారితే
అరే నువ్వు కంటెంట్ చేయాలి రా, నువ్వు భయపడుతుంది, భయపడకు.
మారుతాడు వాడు మధ్యలో.
ప్లేట్ మాదిరా.
ఏం చెప్పినా మౌనిక అక్కనే చెప్పింది చూడు, రికార్డ్ అవుతుంది మామ, నాకు సంబంధమే లేదు, నేను ముందే చెప్తున్నా.
ఓకే అటు వస్తాడు వస్తాడు పక్క వస్తాడు.
తాగుదాం తాగి ఊగుదాం,
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి ఊ.
తాగుదాం. ఏంటో చలిగారు డాన్స్. తాగుదాం.
నాకు డాన్స్ రాదు.
ఒరే తమ్ముడు, నా బుజ్జి తమ్ముడు, చిట్టి తమ్ముడా రారా, నా చిట్టి కన్నయ్యా రారా.
సరే నాకు నేను ముందే చెప్తున్నా, స్టఫ్కి ఆమ్లెట్లు గీమ్లెట్లు అంటే నేను తీసుకురానే.
వచ్చినట్టు వణికిపో.
ఏదో
దమ్ముంటే పట్టుకోరా Karthik,
కానీ నేనైతే
పట్టుకుంటే వదిలేస్తా బీర్ బాటిల్.
పెద్ద ప్లాన్ ఇది, ఏదో పెద్ద ప్లాన్ ఇది, చూద్దాం.
మళ్ళీ భుజాన్న డుజుగా చేసుకొని ఇంటికి పోతా నీతోని.
అరే నేను ముందు నేను ముందే చెప్తున్నా, నేను స్టఫ్కి అయితే ఆమ్లెట్లు గీమ్లెట్లు లేను, ముందే చెప్తున్నా.
లేదా
ఏ ఆమ్లెట్ ఏ అక్క.
ఏ పిచ్చి పిచ్చి నాకు నాకు నాకైతే మీరు పని చెప్తున్నారు కొత్తగా.
అరే ఎందుకే అక్క అట్లా చేస్తావు?
ఏ డీజే కూసో.
ఏ ఏమైంది?
ఏ బాయ్ లేచింది, నిద్ర లేచింది మహిళా లోకం.
అది
ఏంది డీజే అన్నదా? ఏ పిచ్చి తెంగిందా?
అక్క నిద్ర లేచింది, నిద్ర లేచింది మహిళా లోకం.
అమ్మయ్యా ఇచ్చే ఎవరిది?
కొంచెం లాటు లాటు నిజంగా నిజంగా అవుతుందా?
లావట్టు బాయ్.
సూపర్ మస్తు ఉంది. తాగు, నువ్వు కూడా తాగు, తాగు.
ఏయ్
మామ కాదు డీజే
ఇద్దరం కలిసి తాగు.
నాకు అస్సలే అలవాట్లేదు, ఇది అయిపోయింది. ఎందుకు చేతిలో పట్టుకున్నావు?
జున్ను
తాగినా కాబట్టి అయిపోయింది.
ఇగో సరే తాగు.
అమ్మా షేర్ కొట్టినా
ఆ? ఏమైంది ఏమైంది నీకు ఇవాళ?
ఏ అన్నరా మీ మీ ఆయన వచ్చిండే ఏమన్నా ఇందాక అరే Karthik ఎడున్నారన్నదిరా.
అది తాగక ముందు ఆయన తాగిన తర్వాత డీజే
అరే డీజే కూర్చోరా.
నీ అమ్మ ఏంది
ఎట్లా చేసుకున్నావే?
ఏంది పిచ్చి చేసిందా నీకు?
మొత్తం లైఫ్ ప్రపోజ్ చేసి లవ్ అంటే పడిపోయింది కదా లైఫ్.
చాకు మారితే బోల్ బాయ్.
అవునరా
ఒక్క పచ్చుకొని పడుతుంది అమ్మ, పెట్టు గమ్మునా.
చాలా ఎక్కువ అయిపోయింది.
ఏ సూపర్ ఉంది, మనం ఇద్దరం కలిసి తాగుదామా?
ఈ క్షణం ఎంజాయ్ చేయాలా, ఇక తాగి ఊగిపోవాలా, తాగుదాం మందు.
తాగుతావు తాగుతావు, నాతోనే కూర్చొని తాగుతావు. అంతదా పెద్ద నాను
చెప్పే ఇందాక అన్నావా నా లైఫ్ మొడ్డ కొడుకున్నావు పెళ్లి చేసుకున్నా అని చెప్పు.
కొట్టింది అనుకో అమ్మా.
నిజమే చెప్తుంది కదా,
ఏయ్ ఏమైందా నీకు?
అయిపోయింది. అరే అయిపోయిందిరా నీ బతుకు, బస్ స్టాండ్ అయిపోయిందిరా.
నిజం చెప్తుంటే దగ్గర
అరే ఏంద్రా పిల్లని మాయ చేసి పెళ్లి చేసుకున్నాను.
మజాకాడుతున్నావు అమ్మాను. పెట్టు బీర్ పెట్టు, మంచిదాన్ని.
ఏ నువ్వు రాదు మజాకులాడుతున్నావు.
దేనికి నీ ఇష్టం?
ఏమ్రా అంటుంది.
ఏ దేనికి దేనికి నీ ఇష్టం అమ్మా? కడుపుతో నువ్వు ఎంతైనా సెన్స్ ఉందా నీకు? తెలుగుండి మాట్లాడుతుంది, తెలివి లేకుండా.
అరే కడుపుతో అలా క్రేవింగ్స్ వస్తాయని చెప్పి అదే చెప్పిందిరా.
దానికి బీర్ తాగాలనిపించింది అంటే తాగింది.
ఎవరైనా తాగొచ్చు మామ, తాగొచ్చు కదక్క.
ఈక్వాలిటీ రా, ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ.
బియర్ ఎవరైనా తాగొచ్చు, కడుపుతో ఉన్న వాళ్ళు తాగితే లోపల ఎఫెక్ట్ అవుతుంది బేబీ. నీకు ఇంత సెన్స్ ఉంది?
ఇందాక ఏమన్నా తెలుసా?
ఏం కాదు, నాకు పుట్టేటోడు తాగుబోతాడు పుడతాడు అని చెప్పు.
నీలెక్క పుడతాడు. అవునా కదా?
అయ్యా అయిపోయిందిరా, అయిపోయింది, ఊరేసుకో,
అంటే ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం తాగింది కదా, అట్లనే ఉంటుంది.
పెట్టు ఫస్ట్ పక్కకు పెట్టు.
అలవాటు అయిపోతుంది.
చాలా తాగినావు, మస్తు అయింది. ఇంతనే ఇంత అయినా ఇంకా ఓవర్
ఇంకా
ఏ నువ్వు సిప్పు కొట్టు బాయ్, నువ్వు సిప్పు
తింటున్నావు.
ఇంకా తాగలే అసలు, ఇంకా తాగలేదురా డీజే.
కొట్టు అంటున్నా. నువ్వు సిప్పు కొడతావా లేదా?
ఇంకా ఇంకా తాగలేదు.
ఏయ్ చోలు చోలు వినిపోయో వినపడవు ఇక నీకు డైరెక్ట్
గింత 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 తాగుతా, గింత
డీజే అంటున్నా, డీజే డీజే
కొట్టే దెబ్బలకి. అరే అంట అరే అంట ఇంకా
ఇగో గింత గింత.
ఏమో ఎక్కువ చేస్తున్నావు అని చెప్పే, ఎంత ఎక్కువ చేస్తున్నావు అరే అనంట. ఎవరిదైనా మళ్ళీ అరే
ఏందిరా నన్ను భయపడేస్తున్నావు?
ఇప్పుడు భయపడతా అనుకుంటున్నావు ఆను,
ఎవరు భయపడ
చాకు మాటేను
నా వెనక మా అక్కలు ఉన్నారని చెప్పు.
మగలు ఉన్నారా ఇక్కడ?
తొక్కి తెగుతాం.
గుద్దిసిన అనుకో
ప్లేట్ ఇస్తాను తెంగా.
గుదు
మమ్మ ఎక్కువైంది.
సీసా అలా పెడతాం ఇక్కడ సీసా.
తాగడమే పెద్ద మ్యాటర్.
ఏ
అసలు కొడతా నేను ఇట్లా చేస్తే.
కొడతావా?
కొడతావా నన్ను?
అంతుందా రా నీకు? అంతుందా?
కొడు నన్ను కొడతావా నువ్వు?
నిన్ను నిన్ను కొడతా, నిన్నే కొడతా, ఇంకెవరిని కొట్టాలా?
నాకు ఇద్దరు ఇద్దరు కనిపిస్తుంది, నాకేం అర్థం.
అయితే బాటిల్ ఇచ్చి తెంగ రా.
అరే బాటిల్తో కొట్టేసి తల.
ఒకసారి ఆ బాటిల్ అయిపోయిన బాటిల్ ఇద్దామా?
అరే నువ్వు నాటకాలు దానికి అదే నిన్ను కొట్టేటట్టు నారా బాబు.
ఇద్దరిని కాదు ముగ్గురిని కూడా కొడితే ఇప్పుడు నీకు ముగ్గురు కనబడతారు. అప్పుడు నేను ఒక పచ్చకాలు కొడితే
ఒకటి రెండు.
ఏమైంది అక్క ఇందానం చేస్తుంది?
మీ పిల్లకి అమ్మ, మీ పిల్ల మంచి ఇదిలో ఉందిరా.
చాకు మాటే బోలు.
నాకే నాకెందుకు అందరూ వస్తుంది, నాకు అర్థమై.
ఫస్ట్ టైం ఇట్లా అందరూ ఇట్లా పెట్టు. అరే జోకర్ రా జోకర్.
అరే నేను ఇప్పుడు ఎర్రి పుష్పమా నేను? ఏంది
తాగు తాగు.
ఏ బిడ పక్క బిడ.
నువ్వు సిప్పు కొట్టు ఫస్ట్.
చెప్పే స్టఫ్ తీసుకొస్తావు ఆ దోశ.
ఆ, తీసుకురా అక్క, ఎగ్ తీసుకురా, ఆమ్లెట్ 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 తీసుకురా.
అరే అమ్మ, అరే మేడం మన దగ్గర గుడ్లు లేవు.
ఆ, ఏముంది?
ఆమ్లెట్ దోశ ఉంది తీసుకొస్తా.
దోశ దోశ శిషి అదే అక్క, అది అది ఏమో అంటారు కదా అక్క.
ఏమంటారు ఏదేంది
అది
ఏదో ఒకటి
పచ్చడి.
ఆ, ఆ, ఆ.
ఇట్లా నాకుతావా ఆడలాగా?
ఒక్కటి ఒక్కటి పడ్డది అంటే మొత్తం నష మొత్తం ఇట్లా ఉల్టా అయిపోతుంది అప్పుడు.
కొట్టరా కొట్టరా కొట్టను కొట్టను రా కొట్టరంట.
Super taste, taste super.
పెట్టు నీ అమ్మాడు.
కొట్టాను కొట్టాను కొడతా నేను
అరే పిచ్చి తెంగిందా అమ్మ, అసలు ఏం చేస్తున్నావు అమ్మా, నీకు ఇంతనే అర్థమవుతుందా?
కొడతానంట కదా, నేను కొడతానంట.
కోయ్ కొట్ కోయ్ కొట్ కొట్ కోయ్
కొయ్య
కొట్టరా నీ గుడ్డలు
పోయి కాదే.
కోయ్ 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 కోయ్
లేకుంటే కొట్టాను నీకు కొట్టరా కొట్టరా రమ్మంటాను.
కోడి కోయ్.
కోయ్ కోయ్ కోండు కోయ్ కోయ్ కోయ్.
ఏం మాట్లాడుతున్నారు, ఇంత సెన్స్ లేదు లేదు మమ్మ.
తీసుకో ఇంటికి తీసుకోరా. అరే ఇప్పుడు చూడ మన అన్న అంటాడు వీడు.
చాలాక చాలాక వద్దు మమ్మ. ఈ ఈ చేసిందే మీరు, మళ్ళీ మిమ్మల్ని అనకపోతే ఈమె
అరే Sanjana
మేమేం చేస్తాం బాయ్?
ఈ ఆ బాయ్ ఎవరు బాయ్ మరి? తెచ్చిచ్చినోడు ఎవడు బాయ్?
ఇప్పుడు తెచ్చేస్తే తాగుతుందా?
తెచ్చిచ్చినోడు ఎవడు బాయ్?
ఒకరి కోరికను తీర్చడం మేము.
తెచ్చేస్తే తాగుతుందా మీ పిల్ల?
నువ్వు పిల్లకే తెలివి నాటకాలు తింటున్నావారా?
తెచ్చిచ్చి తాగుతుందా అంటే
మీ పిల్లకి అలవాటు ఉంది ఏమన్నా తాగనీకి?
మా క్రేవింగ్
ఏం లేకపోతే మేము ఏమైనా తాగిపించినామా?
ఏ, మీరు ఎందుకు గొడవ పడుతున్నారు? తాగు.
మరి మీ వాడెందుకు మమ్మల్ని తిడుతుండు?
తెలియలేదు అడిగి.
మమ్మ నీకేమన్నా అర్థమవుతుందా? ఇంత సెన్స్ ఉందా నీకు? నీకేమన్నా అసలు అర్థమవుతుందా?
వాడు ఏం మాట్లాడుతున్నాను? ఏం మాట్లాడు?
ఏ మాట్లాడుతున్నా ఇను ఫస్ట్, ఏం మాట్లాడుతున్నా మాట్లాడేది అర్థం చేసుకొని విను.
ఏమో అడుగు.
ఏ చుప్ చాప్ జావను.
నాకు చెవులు వినిపిస్తా, చెవులు వినిపిస్తారు.
ఏ ఆ పిల్ల అవునా సరే పో వదిలేరా పాప తాగింది కదా తాగు.
పిచ్చి తెంగింది నీకు. నువ్వు నువ్వు మంచిగా చెప్పేది పోయి ఆమ్లెట్ వేసుకొని వస్తా అది వేసుకొని వస్తా ఏందాకా నువ్వు అసలు
నాకు అసలు అరే పక్కన కూర్చొని తాగుతున్నారా ముండలు నాకాలని అంటారా?
వదినా వదినా దో దోశ లాగా దోశ
కాదా కాళ్ళు తాగుతున్నారు, మళ్ళీ తాగేటప్పుడు ఆమ్లెట్లు వేసుకొని వస్తా అది వేసుకొని వస్తా ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే
ఆమె అయితే కూర్చోబెట్టి తాగిపిస్తుంది, ఆమెకైతే అసలు తెలివి కూడా లేదు ఆమెకైతే.
కాదు రెస్ నాకు ఎలాంటి రెస్ నాకు
నేను తాగుపిస్తా తాగనీకి, మరి మీ పిల్లకి లేదా మళ్ళీ తెలివి?
సార్ తాగిపి తాగి ఎందుకు తాగిపిస్తామా, ఎందుకు తాగిపిస్తావు?
నేనేమైనా చేయబెట్టి తాగిపించినా?
తాగిపిస్తా అన్నాడు, తాగిపిస్తా అబ్బాయి.
ఏంది ఆర్డర్ ఇస్తున్నావు నువ్వు ఈడ?
నేను వేసిన అంటుండ్రా.
ఎవరు నీకు వర్కర్స్ ఎవరు నీకు ఈడ ఆర్డర్ చేయనీకి?
ఆర్డర్ పెడితే కూడా గుడ్లు వస్తలేవు.
నేను నేను పెడతా
ఏ వస్తలేవు గుడ్లు వస్తలేవు.
దోశ కావాలా? Egg dosa, mutton dosa, chicken dosa నేను వేస్తా అంటున్నా, నువ్వు ఇంకో ఆరు బీర్లు వేయి అంటున్నా.
ఆ, అదే ఏది? ఆగు.
హలో సైడ్ దెంగే, అదే సైడ్ సైడ్ ఇవ్వు అంటున్నా.
అమ్మా నడు, చలో నడు ఇక, నడు నడు ఇక.
ఆడు మనమే సీరియస్ అవుతుంది చూడు. మనం ఏం వాడు వాడు మా వాడు ఏమా వాడు ఏమంటాడు మీకు చెడ మనం చెడగొట్టినట్టు చేస్తున్నారు.
చాలా యాక్టింగ్ చేసినావు, చాలా అయింది, నడువు ఇక వద్దు. ఇప్పుడు మీరే కదా చేసింది అయితే మీరే అక్క, ఇక మాట్లాడకి ఇక
అరే ఆమె తాగుతుంటేనే తెప్పించింది జున్ను, దాని దగ్గర డబ్బులు లేకున్నా సరే అడుక్కొని మరీ తెప్పించింది.
నడు.
ఓ, నా కోసం వాళ్ళని ఎందుకు తిడుతున్నావు?
నీకోసం కాకపోతే ఇంకొకరి కోసం తిట్టాలి.
ఎవరి కోసం తిట్టాలి?
ఏ కథలు తింటున్నాడు ఏడు. అరే ఒక రోజుకి ఏమవుతుంది రా Karthik, నాకు అర్థం కాదు.
లో ఒక్క రోజుకి నాకు ప్రెగ్నెంట్ ఉంది కదా అక్క,
అసలు నాకు లైఫ్ ఏంది?
లైఫ్ ఎంజాయ్ చేయనియడా? మంచిగా ఉన్నప్పుడు తాగుతున్నావు, టైం పాస్కి తాగుతున్నావు. నీకేమన్నా వదిలేసిపోయారా పది మంది? నిన్ను అందరు ఉన్నారుగా, నీకు కావాల్సిన అనుకున్న వాళ్ళు.
సరేరా, ఇప్పుడు ఆమెకి రావాలనిపించింది Karthik, ఎందుకు ఇప్పుడు ఇదంతా?
వద్దాక ఇంకేం తాగుతారు అక్క? మళ్ళీ గుంజి పడేయాక అటు మళ్ళీ చూస్తున్నావు.
సరే ఇయ్యే Sanjana, వదిలే.
కొంచెం తాగు కొంచెం
సరే ఆమె మరి నువ్వు తీసుకోరా Karthik, నువ్వు తీసుకో, మాకు సంబంధం లేదు.
పట్ట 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 పడాలా నీకు?
ఇచ్చేసి ఇచ్చేసి కొంచెం ఇచ్చేసి.
కొంచెం ఇంకింత తగ్గింది.
ఏయ్ ఈ
ఆ పిల్ల ఫుడ్ తినలేదురా ఫస్ట్, ఫుడ్ తినకుండా తాగింది.
తిను.
పడుకుంటున్నాను.
ఏంది ఏమన్నా అవుతుంది?
నువ్వు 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 ఎందుకు వచ్చినావు?
అన్నా
ఇంటికి పోదాము నడువు ఇక.
నా
యాక్టింగ్ చేయకు Sanjana, నడువు ఇంటికి పోతాం.
ఇవాళ ఉంటుందిరా, ఏమవుతుంది ఈరోజు ఉంటే ఏమవుతుంది Karthik?
మాకు వద్దాక ఇంట్లో పడుకుంటుందా మేము మంచిగా.
ఏదో అరే ఇట్లా చేస్తే మాకు ఏమనిపిస్తుంది, మేము జడ్డు తగ్గినట్టు అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు అదే
చేతి పట్టుకో, వామిటింగ్ వస్తుందంట.
పట్టుకో, చేతి పట్టుకో, వామిటింగ్ వస్తుందంట.
ఇవాళ చచ్చిపోయినా రాను నేను ఇట్లా చేస్తే, చచ్చిపోయినా రాను. నాకు ఇష్టం కూడా లేదు ఇట్లా చేస్తే అసలుకే. ఎట్లా కోపం వస్తుంది అంటే నాకు నీ పైన ఒక గిల్టీ ఫీలింగ్ వస్తుంది అమ్మ నేను చూస్తుంటే.
Sanjana ఆడ కట్టుకుందా ఇక్కడ పిచ్చోడు పిచ్చోడు పిచ్చి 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 నాటకాలు తింటాలే.
లేవు ఫస్ట్, లేవు లేవు, వాష్రూమ్ పో, లేవు లేవే. అరే నువ్వు మనిషికి పుట్టినావా లేకపోతే కుక్కలకు పుట్టినావా? నేను నీకు ఇంత సమయం అవుతుందా నీకు?
సర్రా దా.
రే
పట్టుకో బాయ్, లెవెల్కి కూడా
అరే పిల్ల పట్టింది.
అసలు ముట్టుకోరామని నేను ఈ టైంలో, నాకు ఇష్టం లేదు ఇట్లా చేస్తే.
వస్తలేదు.
సరే సరే రా, వాష్రూమ్ తీసుకో.
ఏయ్ లేవు లేవు
అరే బాడుకో, ఎందుకు మీద చేస్తున్నావు?
లేవే నువ్వు ఫస్ట్ లేవు.
అరే ఎక్కువ మాట్లాడక, నా పిల్ల నీ మీద సీరియస్ అవుతుంది. అనవసరంగా ఎందుకు పొద్దున మాట్లాడదు.
మెల్లగా ఓయ్, మెల్లగా మెల్లగా
కడుపుతోనున్నావు మామ నువ్వు, నీకు ఇంత ఏం అర్థమవుతలేదు నీకు.
మెల్లగా.
అరే నీకే
Come to the party, but
అటుండి చేయవా కొంచెం
To the party, Subbalakshmi, welcome to the party, Abba touch me.
వచ్చింది.
Come to the party, Subbalakshmi.
పాపం రా. First Time Sanjana enjoy చేస్తుంది కదా, చెయ్యండి రా, ఏమైతుంది?
Come to the party. చెయ్యని బాయ్, ఎంజాయ్ చేస్తుంది.
ఎందుకు అట్లా చేస్తుర్రు?
ఏం చేయాలి నాకు ఏం అర్థమైంది?
Come to the party, Subbalakshmi. Gunna గున్నా మామిడి,
ఏందా ఈ బాధ నాకు, ఇది నరకంరా స్వామి.
అరే గున్నా మామిడి తోటకి మా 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 మా
అరే ఆ బీర్ తీసుకో, ఆడ పక్కింటికి కొంచెం తాగిపిద్దాం. అరే తీసుకొచ్చుకో సంజన.
చాలు ఇక, చాలా ఇక
క్యాంటీన్ దగ్గరకు పోదాం. గున్నా గున్నా మామిడి
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి.
మామ, నడు ఇక నడు నడు మామ, చాలా అయిపోయింది మామ, చాలు చాలు తాగినావు కదా,
అరే ఆడింటి తీసుకోవద్దంట.
మా ఇద్దరం సాల్ చేసినాక పోదు.
నడు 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 నడా నడు గమ్మున నడు నడు.
ఏ బాడుకో, ఎందుకు చేస్తున్నావు? స్టార్ట్ డాన్స్ చేస్తుంది కదా, ఎందుకురా ఫీల్ పోగొడుతున్నావు పాపం?
డాన్స్ ఆడతావా?
పిల్లలు డీజే
ఏయ్ అరే నా మీద అసలే కక్కువద్దు.
పాపం నువ్వు సంజన ఇగో ఇంటికి తీసుకోపోతావు.
ఓ అక్క అవన్నీ వద్దే వద్దా అక్క.
ఏ అరే అవన్నీ ఎంత ఎంత
రే నీ అమ్మ వద్దే. నడు చలో.
అరే ఒకసారి స్మెల్ చూడరు వాళ్ళు. అల్లేం అల్లుందా?
ఆ టీలు వేస్ట్
అల్లుందా అల్లుందా అల్లుందా?
వాసన అయితే వస్తుంది, వాసన అయితే వస్తుంది అక్క.
అరే
అది తాగిన బీరికి మళ్ళీ వాసన రాకపోతే ఇంకేమొస్తుంది బాయ్?
అరే అది ఫిల్టర్ నీళ్ళు రా, ప్రాంక్ చేసినాం రా పందికొక్కు మొక్కపోడా.
ఏ
దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు ఆ కోడలని సోకు సాలు సాలా.
స్మెల్ నేనేం తాగను.
సంజనా
వీడియో కట్, వీడియో ఆపేసే, వీడియో ఆపేసే,
అరే Karthik ఏంద్రా ఆపక ఆపక ఎందుకు ఆపుతావు?
వీడియో ఆపేసే, నువ్వు వీడియో ఆపేసే, వీడియో ఆపేసే, ఆపేసే ఆపేసే.
ఆపక ఎందుకు ఆపుతావు?
అట్లా కాదు, ఏంద్రా డీజే ఎట్లా చేస్తున్నావు?
సో
ఏ మమ్మ నిజంగా నాకు సంబంధం లేదు.
చాకు మారితే డీజే అంట.
నేనే అనుమన్నా బాయ్.
వీళ్ళందరూ వీళ్ళందరూ మమ్మ నాకు అన్ని ఏమేమో చెప్పించారు, నాకు సంబంధమే లేదు.
కానీ నేను క్లీన్
సమయం సమయమే లేదు, నాకేం తెలియదు. ఆ ఓం బూమ్ బుస్కే అంటుంది అవి వచ్చి
నిజంగా తెలియదు.
బాటిల్ క్లీన్గా కడిగి మంచిగా దాన్ని వాష్ చేసి నువ్వు మళ్ళా నా పెళ్ళంతో ఇట్లా ఎందుకు వేపిస్తావు అని చెప్పి అంటావేమని మేము నీట్గా కడిగి దీంట్లో ఫిల్టర్లు పోసి.
అసలు మూతి కూడా పెట్టలే.
పడతాయి తెలుసు కదా, తాగితే.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో దెబ్బ దెబ్బ.
చాకు మారితే బాయ్.
యా బాయ్ చాకు మారితే.
కానీ అరే సంజన యాక్టింగ్కి మాత్రం.